హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ రెసిపీ సగ్గు బియ్యం బోండాలు. పెరుగు ఇలా చిలికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం కొద్దిగా వాటర్ పోసుకొని కలిపి ఒక కప్పు సగ్గు బియ్యం పోసుకోవాలి. వేసి కలపాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ పోసుకోవాలి. అది కూడా వేసి కలపాలండి. ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇవన్నీ వేసి మంచిగా కలపాలి. గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. 2 గంటలు నానబెట్టుకోవాలండి. పుల్లగా పులుస్తుంది. ఒకవేళ మీరు పుల్లటి పెరుగు తీసుకుంటే అవసరం లేదు. నానబెట్టాక ఇలాగ ఉంటుందండి. కొద్దిగా సోడా వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిపేసి ఈ విధంగా పిండి ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి బోండాలు. ఈ విధంగా ఆయిల్ వేడెక్కాక వేసుకోవాలి. బోండాలు చిన్న చిన్నగా వేసుకోవాలి. మరీ పెద్దగా వేసుకుంటే మంచిగా కాలవండి, లోపల పచ్చిగా ఉంటాయి. ఈ విధంగా 2 సైడ్స్ కాల్చుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. బోండాలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.